నమస్తే అండి. ప్రతి అడవి ప్రాంతాల్లో మనకు లభించే ముళ్ళ చెట్టు పండ్లు ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. ఇవి ప్రతి ఒక్కరికి తెలిసిన కాయలు. తెలుగులో కలివి చెట్టు, vakkaya, kalekaya మరియు kalimkaya అని పిలుస్తారు. ఇందులో పెద్ద kalekaya మరియు చిన్న kalekaya అని రెండు రకాలుగా ఉంటాయి. ఈ కాయలు చిన్న కలిక్కాయలు. హిందీలో గరింగా మరియు కరోందా అని పిలుస్తారు. సంస్కృతంలో కరమర్ది అని పిలుస్తారు. సాధారణంగా vakkaya మొక్క అని కూడా పిలుస్తారు. సైంటిఫిక్ నేమ్ Carissa carandas అని Apocynaceae కుటుంబానికి చెందినవి. ఇవి కాయలుగా ఉన్న మరియు మాగిన తర్వాత కూడా తినడానికి చాలా బాగుంటాయి. ఇందులో వగరు, పులుపు రుచిని కలిగి ఉండి ఊరగాయ పచ్చడి రూపంలో తయారు చేసుకుని ఆహారంగా తీసుకుంటారు. మాగిన పండ్లు మధురమైన తీపి రుచిని కలిగి సి విటమిన్ ఉంటుంది. ఇందులో అధికంగా పెక్టిన్ అనే పదార్థం ఉన్నందున జామ్, జల్లి తయారీలో ఉపయోగిస్తారు. ఇవే కాకుండా కాయల నుండి తీసిన స్రవం మధుమేహ రోగ నివారణగా పనిచేస్తుంది. కాయలలో ఔషధ గుణాలు ఎక్కువగా ఉన్నాయని నిపుణులు చెప్పబడి ఉంది. ఈ కాయల రసంలో ఫైటోన్యూట్రియంట్స్, అంథోసైనిన్స్ మరియు ఫినోలిక్ యాసిడ్ అధికంగా ఉన్నాయి. ఇందులో ఉండే ఫ్లేవనాయిడ్స్, పాలీఫెనాల్స్ వలన కణాలు దెబ్బతినకుండా, ఇన్ఫెక్షన్లకు గురి కాకుండా రక్షిస్తుంది. ఇవి ఆహారముగా తీసుకున్న వారికి అథెరోస్క్లెరోసిస్ వ్యాధి తగ్గుముఖం పట్టిందని చెబుతారు. అడవులలో, నేల ప్రాంతాల్లో సహజ సిద్ధంగా పెరిగే ఈ పండ్లను సాధారణంగా మన భారతీయ ఊరగాయలు, సుగంధ ద్రవ్యాలలో ఒక రుచి కోసం కలిపే పదార్థంగా వినియోగిస్తున్నారు.